హలో అండి, నేను మీ జానకిని. ఈరోజు మీ ముందుకి మంచి రెసిపీతో వచ్చాను. చూడండి, ఇది వేప పువ్వు జీరా రైస్ అండి. ఇది మనం బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో తినాలి, అంటే బ్రేక్ఫాస్ట్ మానేసి అప్పుడు తింటే మనకి బాగా పనిచేస్తుంది మన బాడీకి. చూడండి, ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మనం ముందుగా అన్నం వండి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మిగతా ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ జీరా రైస్ వేప పువ్వు జీరా రైస్కి కావాల్సిన పదార్థములు వేప పువ్వు, జీలకర్ర, పోపు సామాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి కావాలండి. మనం ఈ వేప పువ్వు దొరికినప్పుడు ఎండబెట్టుకొని సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే వర్షాలు పడినప్పుడు చలికాలంలో తింటారండి. ఇది మా ఇంట్లో మా అమ్మగారు ఎక్కువగా చేస్తుంటారు. నాకు కూడా అలవాటు అయిందండి ఇలా చేయడం. మేము వర్షాల సీజన్లో అది చేస్తూ ఉంటానండి. ఈ వేప పువ్వు ఆరోగ్యరీత్యా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి కొంతవరకు నియంత్రిస్తుంది తింటే. మన టిఫిన్ మానేసి మార్నింగ్ టైంలో తింటే చక్కగా ఇది బాగా పనిచేస్తుందండి. మీకు ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ముందుగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక పోపు వేసుకుందాము. ఇది చాలా రుచిగా ఉంటుందండి, చేదు అనిపించదు. ఎందుకంటే ఎండిపోయింది, ఆయిల్లో వేగింది కాబట్టి చేదుగా ఉండదండి. ఆయిల్ వేడెక్కిపోయిందండి. మనం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. జీలకర్ర ఎక్కువగా వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు వేసానండి జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. పోపు వేగిపోయిందండి. ఇదిగోండి వేప పువ్వు, ఇదిగోండి ఇలా సీసాలో స్టోరేజ్ వేసి పెట్టుకుంటాను. పోపు వేగిన తర్వాత కొంచెం మనకి రైస్కి సరిపడా వేప వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇందులో కారం వేయనండి. మామూలుగా పచ్చిమిరపకాయ ముక్కలు లాస్ట్లో వేస్తానండి. పచ్చిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆపిన తర్వాత పచ్చిమిర్చి వేస్తానండి రైస్ కలిపినప్పుడు. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయిందండి వేప పువ్వు, ఫాస్ట్గా అయిపోతుంది. కొద్దిగా జీడిపప్పు వేసుకుందామండి, నేతిలో వేయించుకొని బాగుంటుంది టేస్ట్ తింటుంటే.
జీడిపప్పు వేగిపోయిందండి. ఈ వేప పువ్వులో వేసి కలిపేసానండి. ఇప్పుడు రైస్ తీసి వేసుకుందాం. ఇందులో రైస్ వేస్తున్నానండి. చక్కగా పొడి పొడిగా విడివిడిగా చేసుకోవాలండి. ఇది ఇది చాలా బాగుంటుందండి. సరిపడా ఉప్పు వేసుకోవాలి, వేస్తాను చూడండి ఫ్రెండ్స్. సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి ఇప్పుడు వేస్తున్నానండి. ఇది వేయకూడదు, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కలుపుతున్నాను రైస్ వేసి. వేప పువ్వు జీరా రైస్ అండి. ఇది చాలా రుచిగా రుచిగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చేసి టేస్ట్ ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండే వేప పువ్వు జీరా రైస్ అండి. అండ్ కాజు పోపు దినుసులు మనం తినేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఆరోగ్యరీత్యా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, thank you.